హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను రవ్వలాడుతో అయితే వస్తానండి. దీనికి నేను కేజీ సుజీ రవ్వ తీసుకున్నానండి. అదే గోధుమ రవ్వ అంటాం కదా, ఆ గోధుమ రవ్వ అయితే కేజీ తీసుకున్నాను. దీనికి కేజీ షుగర్ కూడా తీసుకోవాలి. ఇంకా ముందుకైతే ఒక కడాయిలో కొంచెం మనకి కలర్ మారే వరకు అయితే వేయించుకోవాలండి. ఈ గోధుమ రవ్వని లో ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా వేయించుకోవాలి. ఇలా నూక వేగేలోపు నేను పచ్చి కొబ్బరిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకున్నానండి. ఇలా కొంచెం నెమ్మదిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో నూకను కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇంక ఇలా డ్రై రోస్ట్ అయిన కొబ్బరిని అయితే ఇంకా పచ్చి కొబ్బరిని నేను ఇలా డ్రై రోస్ట్ చేశాను. ఈ కొబ్బరిని కూడా నూక వేగిన తర్వాత ఇందులో వేసేసుకుని ఒక్కసారి మొత్తం కలపాలి. మనకి పచ్చి కొబ్బరి వేసామంటే రవ్వలాడు అయితే నిల్వ ఉండదండి. మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం బాగా వేయించుకున్న తర్వాత ఇంకా ఈ నూకలో కలిపేసి నూకను ఒకసారి మరలా కాసేపు అయితే వేయించుకోవాలి. చూసారుగా, నూక అయితే కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు ఈ నూకనైతే ఒక పళ్ళలోకి అయితే తీసేసుకోండి. ఇంకా ఇలాగా ఒక పళ్ళలో తీసుకుని కొంచెం చల్లారనిచ్చిన తర్వాత ఇప్పుడు కేజీ గోధుమ రవ్వకి కేజీ షుగర్ అన్నాను కదండి, ఈ షుగర్ని ఇందులో వేసేసుకోవాలి. కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకోండి. ఈ నూకలోనే మనం షుగర్ కూడా చూసుకుని తీసుకోండి. కొంచెం చిన్న షుగర్ చిన్నగా ఉంటాయి కదండి, ఆ షుగర్ తీసుకుంటే పర్వాలేదు. మరి పెద్దదైతే ఒక్కసారి మిక్సీ ఆన్ ఆఫ్ చేసుకుని పెట్టండి. మరీ పౌడర్ లాగా అయితే చేయకండి, కొంచెం చిన్నగా ఉండేలాగా. ఈ షుగర్ను కూడా కేజీ షుగర్ను కూడా వేసేసాను. ముందు వేసాను, కొంచెం మిగతాది కూడా వేస్తానండి. కరెక్ట్గా కేజీ కేజీ అయితే సరిపోతుంది. ఇలా షుగర్ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలపాలి. ఇలా కలిపిన తర్వాత మిగతా షుగర్ కూడా నేను వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం మిక్సీ గిన్నెలోనండి కొంచెం షుగర్ తీసుకుని ఇందులో ఒక ఏడు యాలకులు అలా తీసుకోండి. తొక్క తీసేసి దీని అయితే మెత్తని పౌడర్ లాగా అయితే పట్టుకోండి. ఇలా పౌడర్లా పట్టుకొని ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ రవ్వలాడికి ఇది ఫ్లేవర్ బాగుంటుందండి, ఇలాచీ ఫ్లేవర్ అయితే.
ఇంక ఈ పౌడర్ కూడా వేసి మరొకసారి కలిపేసుకోవాలి. ఈ లోపు నేను నెయ్యి పెట్టుకొని నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత కిస్మిస్ అయితే వేసానండి. వేసిన తర్వాత ఇంక డైరెక్ట్ ఆ నెయ్యితో సహా ఇంక ఇందులో వేసాను. కిస్మిస్ని వేసేసి మొత్తం ఒకసారి కలపాలి. ఈ లోపు మనం పాలు కూడా స్టవ్ మీద పెట్టుకోవాలండి. అవి కాగిన తర్వాత గోరెచ్చగా ఉన్నప్పుడు ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుని ravvalaadu అయితే చుట్టుకోవాలి. లాస్ట్ క్లిప్ అయితే మిస్ అయిందండి. లాస్ట్లో అయితే పాలు వేడి చేసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం కొంచెంగానండి, ఎక్కువైతే వేయకూడదు. ఎక్కువ వేస్తే ravvalaadu అయితే నిల్వ ఉండదు. నెయ్యి వేసిన తర్వాత కొద్దిగా పాలు వేసి మనకి లాడు అవుతుంది అనుకున్నప్పుడు ఇంకా ఆపేయండి. ఎక్కువ పాలు వేస్తే మనకి ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు. ఇలా చేసుకున్నాను. లాస్ట్లో క్లిప్ అయితే మిస్ అయింది. ఇంక లాస్ట్లో ravvalaadu చుట్టుకోవడమే. చూసారు కదా, ఈ ravvalaadu అయితే ఇలా తయారు చేశాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళా కలుద్దాం. Please subscribe my channel Ratnam Cooking and Vlogs. Thank you friends.